ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి ప్రత్యేకంగా స్కూల్ కి వెళ్లే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్ కోల్డ్ కాఫ్ వస్తుంటాయి దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం రాబోయే వైరస్ వాళ్ళకి అటాక్ చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైం దగ్గర నేను కరోనా తీసుకున్నా దానివల్ల చాలా వరకు సేవ్ అయ్యా చెప్పాలంటే మా ఫ్యామిలీ మొత్తం దాంట్లో పడకుండా ఫస్ట్ దీంట్లో పడకుండా సెకండ్ దాంట్లో ఆల్రెడీ మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ త్రీ మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ అని ఒక మెడిసిన్ సెలెక్ట్ చేయాలి వాళ్ళకి అదే ఆల్ పర్పస్ కు ఏ ప్రాబ్లమ్ వచ్చినా ఆ మెడిసిన్ వేయచ్చు పుచ్చికం వారి గన చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ రాశి నుంచి పంచమ స్థానంలో శని యొక్క సంచారం జరుగుతుంది మీకు పంచమ శని ఎటువంటి ఫలితాలు ఇస్తాడే కనుకసేపు ఇక్కడ బ్యాడే కాదు మంచి ఫలితాలు కూడా జరుగుతాయి అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ ప్రధానంగా ఈ పంచమ శని మీరు వ్యాపార లాభాలకి బాగుంటుంది అంటే అలాగా తొందరపాటు పడేది తీసుకోకపోవడం వల్ల కొంతవరకు బాగుంటుంది కానీ మరీ ఎక్కువ పోస్ట్ పోన్ చేయడం వల్ల కూడా మంచిది కాదు పంచమసేనప్పుడు అంటే ఆలోచన స్థానంలో కూర్చున్నాడు కదా అందుకని కాకపోతే ఇది కొంచెం పంచమ స్థానం ఆలోచన ఫ్రెండ్స్ ప్రేమ వ్యవహారాలు సంతానం కూడా చెప్తారు కాబట్టి సంతానం విషయంలో కొంచెం స్ట్రెస్ ఉండడము కొన్ని కొన్ని నిర్ణయాలు ఫాస్ట్గా తీసుకోకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు రావడము షేర్ మార్కెట్ లాంటి విషయాల్లో కూడా కొంతవరకు ఓవర్గా ట్రేడ్ చేయడం వల్ల కలిగేటువంటి ఇబ్బందులు అనేటువంటివి చూపిస్తున్నాయి అయితే ఇక్కడ మీరు ఈ ఆలోచన స్థానంలో ఉండేటువంటి శని రెండవ స్థానాన్ని స్థానాన్ని కూడా వీక్షిస్తాడు కాబట్టి ఫ్రెండ్స్కి లేకపోతే ఏదైనా షేర్ మార్కెట్లో మనీ పెట్టేటువంటి విషయంలో ప్రేమించిన వారికి ఎవరికైనా మనీ హెల్ప్ చేసేటువంటి విషయంలో ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేయండి అదేవిధంగా అన్నదమ్ములతో మంచి సఖ్యత గతంలో ఏర్పడినటువంటి చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ కూడా క్లియర్ అవుతాయి కొంచెం దీర్ఘకాలంగా కొంతవరకు ఆలోచించడం వల్ల అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే తల్లిగారిని ఎవరికి ధనం ఇవ్వద్దని చెప్పాలి ఈ సమయంలో ఎందుకంటే తల్లి స్థానం నుంచి రెండవ స్థానంలో శాట సంచారం కాబట్టి అదేవిధంగా గమనించినట్లయితే ఇక్కడ కాకపోతే ఇక్కడ వివాహ సంబంధించినటువంటి విషయంలో అనుకూలత ఉంటుంది కొంచెం స్ట్రెస్తో కూడి ఉన్నప్పటికీ కూడా అనుకూలత ఉంటుంది వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వారికి మంచి ఫైనాన్షియల్ గ్రోత్ అనేటువంటిది ఉంటుంది అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే మీ యొక్క రాశి వారికి దశమ స్థానంలో కేతువు యొక్క సంచారం అనేటువంటిది కొంచెం ఉద్యోగం మారిపోవాలి మానేయాలి కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలి లాంగ్ టర్మ్ లాంగ్ టూర్కి వెళ్ళిపోవాలి లేకపోతే కొంత లాంగ్ టర్మ్ రిలీఫ్ కావాలి నాకనే ఆలోచన వస్తూ ఉంటాయి కారణం ఏమిటంటే ఐదులో ఉండేసని ఆలోచన స్థానంలో ఉండేసిని దశమంలో ఉండే కేతు ఇక్కడ ఉద్యోగం మీద చేసే వర్క్ మీద గుర్తింపు రావట్లేదని లేకపోతే ఇక్కడ గుర్తింపు రానప్పుడు నేను ఇంక ఇక్కడ చేయాలి ఇంకో దగ్గరికి వెళ్ళి నేను ఉద్యోగం చేసుకోవడం మంచిదని అలాంటి థాట్స్ వస్తూ ఉంటాయి అయితే మీరు కనుక కాలభైరవుడి యొక్క అష్టకము మరియు గణపతి యొక్క ఆరాధన మీరు ఎంత చేస్తూ ఉంటే అన్ని విధాలా మీకు బాగుంటుంది శని ఏలినాటి శని అనుకోండి అర్ధాష్టమ శని అనుకోండి అష్టమ శని అనుకోండి లేదా శని మహద్దశలు అనుకోండి శని అంతర్దశలు అనుకోండి మొట్టమొదటిగా మనం అమ్మో కష్టాలు ఇచ్చేస్తాడు అమ్మో ఫైటింగ్ చేయాలి అవి బాబు ఏమైపోతుందో ఫస్ట్ ఈ భయం నుంచి బయటికి రాండి ఎందుకంటే ఫైటింగ్ మనమే కాదు దేవతలు కూడా వాళ్ళు ఫైట్ చేస్తారు లైఫ్లో మనమందరం ఒక్కేటువంటి లలితా అమ్మవారు బండాసుటితో ఫైట్ చేయలేదా శివుడు త్రిపురాసుల సంహారం చేశాడు గణపతి మనం చూడండి ఏ దేవతను తీసుకోండి వాళ్ళకేమి సుఖంగా హ్యాపీగా అలా ఏం కూర్చొని లేరు ఆంజనేయ స్వామి మనకి లంక వంద యోజనాల లంక ఇక్కడ నుంచి ఎగురుకుంటూ వెళ్ళి అక్కడ చాలా బీభత్సం చేసి మళ్ళీ వచ్చాడు శ్రమ పడకుండా ఉన్నారా ఒకసారి ఆలోచించండి మహాగణపతి ఆయన ఎన్ని గణపతి యొక్క వృత్తాంతంలో మనం విన్నాక అదేవిధంగా శివుడు విష్ణువు ఎన్ని అవతారాలు ఎత్తాయండి రామావతారం కృష్ణావతారం ఎందుకు ఏం కష్టం ఎందుకు నాకు ఇవన్నీ ఎందుకని చెప్పి దూరంగా ఉండొచ్చుగా అంటే మన జీవితం దేవతలైనా యక్షులైనా గంధర్వులైనా మనుష్యులైన ప్రతి జీవి కూడా దేవతలతో సైతం వాళ్ళ లైఫ్లో ఒక కృషి చేసేటువంటిది ఫైట్ చేసేటువంటిది ఉంది మనందరం ఏంటంటే ఫైట్కి దూరంగా పారిపోతున్నాం అమ్మో వద్దు అది సంసార చక్రం నుంచి కొన్ని దూరంగా పారిపోతున్నాను అమ్మో నాకు వెళ్ళొద్దు ఎవడు ఎవడు పడతాడు అమ్మ నాకు పిల్లలొద్దు ఎవడా బాధ్యత తీసుకుంటారు అమ్మ నాకు ఉద్యోగం వద్దు చక్కగా నేను ఈ ఆశ్రమంకి వెళ్ళిపోతాను అని అనుకుంటున్నారు కానీ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ మీ యొక్క కర్మలు శని కర్మకారకుడు కర్మను అందించడం మాత్రమే శని యొక్క బాధ్యత అంతేగాని శని వస్తున్నాడు అనగానే అమ్మో ఏదో అయిపోతుంది ఏదో మునిగిపోతుంది ఏదో అయిపోతుందని కాదు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది శాటం ఆల్వేజ్ టీచర్స్ అంటే మనకి ఒక విషయాన్ని నేర్పిస్తూ ఉంటాడు మనకి చూడండి ఏదైనా కష్టం వచ్చినప్పుడే మనకి దానికి ఇంకొక మార్గం తెలుస్తుంది ఒక రూ ఒక రూట్లో వెళ్తున్నాము ఆ యొక్క రూట్లో వెళ్తున్నప్పుడు అక్కడ ఉండేటువంటి ప్రాంతం బ్లాక్ అయింది అప్పుడు మనం ఇంకొక మార్గం గుండా వెళ్ళి గమ్యాన్ని చేరుకుంటాం అంటే గమ్యం చేరుకోవడానికి కొన్ని ఆటంకాలు ఏర్పడితేనే మీకు మరొక కొత్త రూట్ తెలుస్తుంది కొత్త రూట్కి వెళ్తున్నప్పుడు మీకు జ్ఞానం పెరుగుతుంది అలాగే లైఫ్లో కూడా ఒక ఉద్యోగం పోయింది ఇంకో ఉద్యోగం వస్తుంది లేదా ఇంకోటి ఏదో కష్టం ఫైనాన్షియల్గా ఇబ్బంది వస్తుంది అప్పుడు ఇంకా ఫైనాన్షియల్గా ఇంక ఎలా సంపాదించాలని తెలుస్తుంది కాబట్టి ఏంటి శని ఆల్వేజ్ కర్మకారకుడు లాభాల కారకుడు ఉద్యోగానికి కారకుడు ఆయుష్ కారకుడు ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించండి శని ఎప్పుడు కూడా మనం ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటే మన మనల్ని ప్రత్యేకంగా ఆయన ఇబ్బంది పెట్టేది ఉండదండి నిత్యము మీరు పని చేసుకుంటూ ఉండండి ఏదో పని ఖాళీగా ఉండకుండా మీకు ఖచ్చితంగా బాగుంటుంది అయితే శని యొక్క ప్రభావం తగ్గడానికి మీరు చేయవలసిన దేవతా ఆరాధనలు ఏంటి చెప్తాను మీకు దగ్గరలో ఆంజనేయ స్వామి కానీ గణపతి కానీ లక్ష్మీనరసింహ స్వామి కానీ స్కందుడు కానీ శక్తి ఆలయం అమ్మవారి ఆలయాలు ఏమున్నా రోజు ఒక్కసారి వెళ్ళడం మీరు ప్రాక్టీస్ చేయండి అంటే మీరు రోజు ఒక్కసారిని వెళ్ళేసి అక్కడ ప్రదక్షిణం చేసుకొని చక్కగా అక్కడ కూర్చొని ఒక కాసేపు రాండి మీరే చూస్తారు దాని ప్రభావం ఎందుకంటే మన చుట్టూ ఉండే ఆరాతో సంబంధం ఉంటుంది గ్రహ ప్రభావాలు ఎప్పుడైతే మనం ఒక పాజిటివ్ ఆర్ఓలోకి ఎంటర్ అయ్యామో నెగటివ్ ట్రిగరింగ్ అనేది తగ్గిపోతుంది పాజిటివ్ ట్రిగర్ అంటే మనకి ఏమంటే ఒక్కసారిగా గుడికి వెళ్తే అన్ని కష్టాలు పోతాయో కాదు మీరు ఎలా హ్యాండిల్ చేయాలి మీ మనసు మీ ఆలోచనలు అన్నీ కూడా క్లియర్ అవుతాయి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే దీంతోపాటు మీకు దగ్గరలో గోశాలలు ఉంటే గోశాలకు వెళ్తూ ఉండండి గోశాలలకు వెళ్ళే గోవుల యొక్క ఎనర్జీ కూడా కంప్లీట్ పాజిటివ్ ఎనర్జీ గుర్తుపెట్టుకోండి అదేవిధంగా దీంతో పాటు మీరు కొంచెం ఏమవుతుంటుందంటే ఏళ్ళనాడు శని అర్ధాష్టమి శని అష్టమ శని శని దశల్లో ఉన్నప్పుడు మనిషికి తెలియకుండానే ఒక బద్ధకము ఒక లేజినెస్ ఒక పోస్ట్పోన్ చేయాలనే తత్వం ఇస్తూ ఉంటుంది కాబట్టి ఒక టబ్బులో వాటర్ తీసుకొని అందులో గోరువెచ్చని నీళ్ళు తీసుకొని అందులో కాస్త కళ్ళు వేసి అందులో కాళ్ళు పెట్టి అట్లా కూర్చోండి కాసేపు అది మరీ వేడి కాళ్ళు కాలిపోయే అంటుంది కాదు గోరువెచ్చని మీరు చూస్తారు మీరు తెలియకుండానే ఒక నెగిటివ్ ఎనర్జీ బయటకు పోతున్న ఫీలింగ్ మీకు వెంటనే సెకండ్స్లో తెలుస్తూ ఉంటుంది అలాగే ఈ శని కుజులు పరస్పర వీక్షణలో ఉన్నప్పుడు మీనరాశిలో శని ఉంటూ ఈ సంవత్సరం మనకి పంచగ్రహ కూటమి మూడు సార్లు వస్తుంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో జనవరిలో ఒకసారి ఫిబ్రవరిలో రెండు సార్లు మరి చతుగ్రహ కూటమి రెండు సార్లు వస్తుంది అంటే ఎప్పుడూ కనీ విని ఎరుగనటువంటిది వస్తుంది కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కనీ విని ఎరుగని వింతలు చూస్తాము గ్రూపులు గ్రూపులుగా అది నాక్ ఉగ్రవాదులే అనుకోండి రాజకీయ నాయకులే అనుకోండి గ్రూప్స్ గ్రూప్స్గా ఏర్పడడం చూస్తాము గ్రూప్స్గా ఏర్పడి జయాలని వాళ్ళు జయం పొందడం అనేటువంటిది చూస్తాం వైరస్లు చూస్తాం అదేవిధంగా అగ్ని ప్రమాదాలు యాక్సిడెంట్లు అటాక్లు ఇట్లాంటివన్నీ ఉన్నాయి కాబట్టి మీరు ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ఎక్కువగా గుంపులు ఉండే ప్రదేశాలు ఎక్కువ తిరగండి ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ప్రధానంగా మీరు ఎందుకంటే ఇది ఒక సంవత్సరంన్నర పాటు ఉంటుంది కాబట్టి మీ ఇష్టదైవాన్ని తలుచుకొని బయలుదేరండి అమ్మవారు మిమ్మల్ని రక్షించి తీరుతుంది అదేవిధంగా గోశాలకు వెళ్ళి గోవులకి బెల్లము క్యారెట్స్ వినిపిస్తూ ఉండండి చెండి పారాయణం చేయండి చండి వినండి అన్ని విధాలా మీకు బాగుంటుంది శ్రీమాత్రే నమ